అందరికీ నమస్కారం అండి. ప్రభుత్వ ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి కొత్త పీఆర్సీ, వేతనాల పెంపు, బకాయిల చెల్లింపులు, మొత్తం 26,000 కోట్ల బకాయిలు, మధ్యంతర భృతిపై కీలక నిర్ణయాలు. సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. సో ముందుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు బకాయిలన్నీ చెల్లించాలని భావించే ప్రతి ఒక్కరు కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. అసలు ప్రభుత్వం దారి ఎలా ఉంది, బకాయిలు జమ జరిగినా? సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ఉద్యోగులకు ఒత్త చెయ్యి, ఊరించి ఉసూరుమనిపించిన బాబు సర్కార్ బడ్జెట్. సో ఎన్నికల మేనిఫెస్టోలో బకాయిల చెల్లింపులకు సంబంధించి సహా ఎన్నో హామీలు అయితే ఇవ్వడం జరిగింది. అధికారంలోకి వచ్చాక వాటి గురించి పట్టించుకొని వైనం. 9 నెలల్లో మరో 3,000 కోట్ల బకాయి, మొత్తంగా 26,000 కోట్లకు చేరిన బకాయిలు. ఐఆర్ ప్రస్తావన లేదు, 2 డిఏల బకాయిల మాట లేదు. ముందుకు సాగని పీఆర్సీ కమిషన్ చైర్మన్ నియామకం. తమ ఆశలపై నీళ్లు చల్లిందంటున్న ఉద్యోగులు, పెన్షనర్లు. అయితే వేతనాల పెంపు, ఉద్యోగ భద్రతపై ప్రభుత్వం అయితే మొండి చేయి చూపించిందండి. ఏఎన్ఎం కోర్సు చేసిన వారికి పదోన్నతిని పట్టించుకోలేదు. ప్రసూతి సెలవులు, ఉద్యోగ విరమణ ప్రోత్సాహకంతోనే సరిపెట్టారు. ప్రధాన డిమాండ్లను పట్టించుకోకపోవడంపై మండిపడుతున్న ఆశా వర్కర్లు అని చెప్పేసి మనకు అప్డేట్ వచ్చింది. అలాగే ఉద్యోగులకు తీరని అన్యాయం, వైఎస్ఆర్సీపీ ఎంప్లాయీస్ పెన్షనర్స్ విభాగం రాష్ట్ర అధ్యక్షుడు ఎన్ చంద్రశేఖర్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. బకాయిల చెల్లింపులకు బడ్జెట్లో కేటాయింపులేవి, సిపిఎస్, నిరుద్యోగ భృతి, జాబ్ క్యాలెండర్పై ప్రస్తావన లేదు అని చెప్పేసి ఈయన విమర్శించడం జరిగిందండి. పేద సామాన్య ప్రజానికానికి రెండు బడ్జెట్లలో మోసం చేసిన విధంగానే కూటమి ప్రభుత్వం ఉద్యోగులు, పెన్షనర్లను కూడా దగా చేసింది. సీఎం చంద్రబాబు నేతృత్వంలో కూటమి ప్రభుత్వం రెండు బడ్జెట్లను ప్రవేశపెట్టినప్పటికీ అందులో ఉద్యోగులు, పెన్షనర్ల సమస్యల గురించి ప్రస్తావన చేయకుండా మొండి చేయి చూపింది. వారికి ఇచ్చిన హామీలను గాలికైతే వదిలేసింది. కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి ఐఆర్ ప్రకటిస్తామని ఉమ్మడి మేనిఫెస్టోలో టీడీపీ, జనసేన చెప్పడం జరిగిందండి. ప్రభుత్వం ఏర్పాటై 10 నెలలు కావస్తున్నా ఐఆర్ దిక్కు లేకుండా పోయిందని ఉద్యోగులు, పెన్షనర్లు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఐఆర్ గురించి సీఎం చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఒక్క మాట కూడా మాట్లాడకపోవడం చూస్తుంటే మోసపోయినట్లు అర్థమవుతుందని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. గత ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే తొలి కేబినెట్ సమావేశంలోనే ఉద్యోగులకు 27% వరకు ఐఆర్ ప్రకటించిన విషయాన్ని వారు గుర్తు చేసుకున్నారు. అయితే కొత్త పీఆర్సీ డిలే అవుతున్న నేపథ్యంలో త్వరితగతిన 30%తో ఐఆర్ ప్రకటించాలని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగులు కోరుతున్నారు.